శ్రీ గురుభ్యో నమః. జై విశ్వకర్మ, జై గాయత్రి మాత జై. 19వ తారీఖు 5వ నెల 2024 ఆదివారం రోజున మోహిని ఏకాదశి పండుగ వస్తూ ఉన్నది. ఈ యొక్క ఏకాదశి చాలా పవిత్రమైనటువంటి ఏకాదశిగా భావిస్తూ ఉంటాం. మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి వారు 19వ తారీఖున మరి జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ ఏకాదశి, ఈ మోహిని ఏకాదశి చాలా పవిత్రమైనటువంటి రోజే కాకుండా విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా భావిస్తూ ఉంటాం. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించడం అనేది చాలా విశేషం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మోహిని ఏకాదశి రోజున అనగా 19వ తారీఖు రోజున ఎవరైతే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారో, అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రములను జపించడం వలన విష్ణు యొక్క అనుగ్రహం మనకు కలుగుతూ ఉంటుంది. కావున ఈ మోహిని ఏకాదశి రోజున ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి రెండు మంత్రాలను మరి పఠించడం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పవిత్రమైనటువంటి పర్వదినాన్ని మోహిని ఏకాదశిని పురస్కరించుకొని మీ మీ ఇళ్లల్లో కనకధార స్తోత్రం పఠించడము, లక్ష్మీ స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టకాన్ని పఠించడము, అదేవిధంగా విష్ణువును ఆరాధించడము, అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేయడము అనేటువంటిది తప్పకుండా మరి చేస్తూ ఉండాలి. విష్ణువుకు ప్రీతికరమైనటువంటి వేణువును కూడా మరి చాలా ప్రీతికరం కనుక, విష్ణుమూర్తికి వేణువు కూడా చాలా ప్రీతికరం కనుక ఆ వేణువును కూడా విష్ణువుకు మరి అక్కడ స్వామివారికి పాదాల ముందు ఉంచాలి. అదేవిధంగా ఈరోజు మోహిని ఏకాదశి పవిత్రమైనటువంటి రోజున దక్షిణావర్త శంఖాన్ని ఆ యొక్క పవిత్రమైన గంగాజలముతోటి ఆ యొక్క స్వామివారికి అభిషేకం చేసినటువంటి ఎట్లయితే పవిత్రమైనటువంటి పుణ్యం లభిస్తుంది, చాలా మహాపుణ్యం లభిస్తూ ఉంటుంది. కనుక యావన్ మంది భక్తులందరూ కూడా మరి మోహిని ఏకాదశి 19వ తారీఖు రోజున జరుగుతూ ఉన్నటువంటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని విష్ణువును ఆరాధించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరి విష్ణు స్వామివారి యొక్క ఆ యొక్క స్తోత్రాన్ని కూడా పారాయణం చేస్తే ఇంకా బాగుంటుంది. మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా 19వ తారీఖు రోజున విష్ణు సహస్రనామ పారాయణము, కనకధార స్తోత్రము, నమో భగవతే వాసుదేవాయ, అదేవిధంగా నమో నారాయణాయ నమః అనేటువంటి మంత్రములను పఠించడమే కాకుండా, స్తోత్రాన్ని పారాయణం చేయడమే కాకుండా మరి ఈ క్రింది శ్లోకాన్ని కూడా అందరూ కూడా పఠించడం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెబుతూ ఉన్నాం. అందరూ కూడా దీన్ని మరి వారి వారి ఇళ్లలో పఠించవలసిందిగా కోరుతున్నాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం వైవహరం సర్వలోకైకనాథం. మరి ప్రతి ఒక్కరు కూడా 19వ తారీఖున జరుగుతున్న మోహిని ఏకాదశి రోజున ఈ స్తోత్రాన్ని పఠించవలసిందిగా మరి కోరుతూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.